హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను గురువారం రోజు నా డైలీ రొటీన్ ఏంటో షేర్ చేసుకుంటానండి. అలానే మనీ ప్లాంట్ మొక్క గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. మన హిందూ ధర్మంలో డబ్బును ఆకర్షించి మనకు అదృష్టాన్ని తెచ్చే మొక్కలు కొన్ని ఉన్నాయి. కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని మొక్కలను ఇంట్లో నాటడం వల్ల మన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అందులో ఒకటి మనీ ప్లాంట్ మొక్క. మనీ ప్లాంట్ పేరులోనే ధనం ఉంది. కాబట్టి మీ ఇంటిలో ధనం కోసం, అదృష్టం కోసం మనీ ప్లాంట్ని ఇంటికి తెచ్చుకుని పెంచుకుంటే చాలా మంచిది. మనీ ప్లాంట్ ఎంత త్వరగా పెరిగితే మనకి అంత మంచి కలుగుతుందని అంటారు. మీ ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే మీ సంపద బాగా పెరుగుతుందని వాస్తు శాస్త్రంలో చెప్పబడింది. చాలామంది ఇళ్లలో మనీ ప్లాంట్ మొక్క కనిపిస్తూ ఉంటుంది. అదృష్టానికి చిహ్నంగా మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటారు. అయితే మనీ ప్లాంట్ మొక్కను పెంచేటప్పుడు కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా కాసుల వరం కురుస్తుందని పండితులు చెబుతున్నారు. కొంతమంది మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో ఉన్నా సరే ఎలాంటి నియమాలు పాటించరు. అలాంటి వారికి ఇంట్లో మనీ ప్లాంట్ ఉన్నా సరే పెద్దగా ఉపయోగం ఉండదు. కాబట్టి ఇంట్లో మనీ ప్లాంట్ పెంచేవారు కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే అతి కొద్ది రోజుల్లోనే మీ ఇంట్లోకి ఏదో ఒక విధంగా డబ్బు రావడం ప్రారంభమవుతుంది. కాబట్టి మనీ ప్లాంట్ విషయంలో ఏ నియమాలు పాటిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనీ ప్లాంట్ మొక్కను మాత్రం ఈశాన్యం, తూర్పు, పడమర దిక్కుల్లో మాత్రం అస్సలు పెంచకూడదు. ఈ దిక్కుల్లో మనీ ప్లాంట్ మొక్కను నాటితే మీ ఇంటికి ఆర్థిక సమస్యలు వెంటాడుతాయని జ్యోతిష్యులు హెచ్చరిస్తున్నారు. గణపతి ఆధిపత్య స్థానం ఆగ్నేయ దిశ. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను ఆగ్నేయ దిశలో నాటితే మంచిదని వాస్తు నిపుణులు అంటున్నారు. మనీ ప్లాంట్ను పెంచడం ద్వారా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. గురువారం రోజున నేనైతే ఆమ్లెట్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. ఒక మూడు టమాటాలను అయితే తీసుకొని ప్యూరీలాగా చేసుకున్నానండి. ముందైతే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకున్నాను. ఒక రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలను కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోపు ఇంకొక సైడ్ ఒక ప్యాన్ పెట్టుకొని నాలుగు కోడిగుడ్లను అయితే తీసుకున్నానండి. ఆ కోడిగుడ్లని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను. కొద్దిగా పాలు కూడా వేసానండి. ఆమ్లెట్ లాగా వేసి ఆమ్లెట్ని పక్క నుంచి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత టమాటా ప్యూరీ కూడా వేయాలండి. దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మంచిగా దగ్గరకు వచ్చేలాగా ఫ్రై అవనివ్వాలి. టమాటా ప్యూరీలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి మంచిగా మగ్గిపోవాలండి. దీంట్లో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవచ్చు, అలానే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ప్యూరీ మంచిగా మగ్గిపోయిన తర్వాత కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ పోసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలండి. అంటే ఒక ఉడికనివ్వాలి. ఉడుకుతూ ఆయిల్ పైకి తేలేటప్పుడు ఆమ్లెట్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కలు ఇందులో వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉంచి ఇలా వదిలేయండి. ఒక పది నిమిషాల పాటు ఇలా ఉడకనివ్వండి. ఆమ్లెట్కి ఆ టమాటా ప్యూరీ మొత్తం పట్టిద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈరోజు నేనైతే బీరకాయ ఫ్రై కూడా చేశాను. నేనైతే ఎక్కువగా ఎగ్స్ తిన్ను, నా కోసం అయితే బీరకాయ ఫ్రై అయితే చేసుకున్నానండి. ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే చపాతీల్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. మా వారికి అయితే మిల్లెట్ రైస్లోకి అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. కాకపోతే కారం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం ఘాటు మసాలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈవినింగ్ డిన్నర్లోకి అయితే పెసలైతే నానబెట్టానండి పెసరట్టు కోసం అయితే. తర్వాత లంచ్ అయితే చేసాము. అంట్లన్నీ క్లీన్ చేసి పక్కన ఉంచేసుకున్నానండి. సాయంత్రం టైంలో అయితే పెసల్ని శుభ్రంగా కడిగి పిండి అయితే పట్టేశాను. మా వారి కోసం అయితే ఉసిరికాయ జ్యూస్ కూడా ప్రిపేర్ చేశానండి. పిల్లలకైతే అన్నం కూడా పెట్టేశాను. అంట్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి. వాస్తుశాస్త్రం ప్రకారం మనీ ప్లాంట్ మొక్కను ఎవరికి ఇవ్వకూడదు, ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. దీని ద్వారా శుక్రగ్రహానికి కోపం తెప్పిస్తుంది. మనీ ప్లాంట్ మొక్కను పెంచాలనుకునేవారు ఈ మొక్కను కొనుగోలు చేసి మాత్రమే మీ ఇంటికి తెచ్చుకోవాలి. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మన ఇంట్లో నాటిన మనీ ప్లాంట్ తీగని ఎవరికి ఇవ్వకూడదు. అలానే ఎవరింటి దగ్గర నుంచి మనం తెచ్చుకోకూడదు. కొంతమంది వాళ్ళు చూడకుండా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మొక్కలు తెచ్చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదండి. ఎవరింట్లో ఉన్న మొక్కని వాళ్ళ ఇంట్లోనే ఉన్నేయాలి. మనకు కావాలి అంటే కొని తెచ్చుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం తొలగిపోతుంది. వేరే వాళ్ళ మనీ ప్లాంట్ మనం తెచ్చుకోవడం వల్ల వాళ్ళ లక్ష్మీదేవి మనకు వస్తుంది అంటారు. అలా తెచ్చుకోవడం అసలు అస్సలు కరెక్ట్ కాదండి. మనీ ప్లాంట్ మొక్క అనేది శుక్రగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా శుక్రవారం నాడు మీ ఇంటికి మనీ ప్లాంట్ మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను నాటుకుంటే చాలా మంచిది. శుక్రవారం రోజున మీ ఇంటికి మనీ ప్లాంట్ మొక్కను తెస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చినట్టేనంట. శుక్రవారం రోజు మాత్రం మనీ ప్లాంట్ మొక్కను అస్సలు కత్తిరించకూడదు, ఆకులను కోయకూడదు. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీకు అంత సంపద, సంపద కూడా అంత బాగా పెరుగుతుందని గుర్తుంచుకోండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే దీని ఆకులు ఎంత ఆకుపచ్చగా ఉంటే అంత ధనలాభం మీ ఇంటికి వరిస్తుంది. శుక్రవారం ఉదయం స్నానం చేసి మీ ఇంట్లో పూజ చేసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ తీగకి ఒక ఎరుపు రంగులో ఉన్న దారం కట్టండి. శుక్రవారం రోజున మనీ ప్లాంట్ మొక్కకు ఎర్రదారం కడితే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు కొరత తొలగిపోతుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. లక్ష్మీదేవికి తెల్లని వస్తువులంటే చాలా ప్రీతికరమైనవి. కాబట్టి శుక్రవారం రోజున మనీ ప్లాంట్ మొక్కకి కొన్ని పచ్చి పాలను పోస్తే చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. మనీ ప్లాంట్ మొక్కకు పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనీ ప్లాంట్ను ప్లాస్టిక్ డబ్బాలో నాటకూడదు. మట్టి కుండలో లేదా గాజు సీసాలో మాత్రమే మనీ ప్లాంట్ని నాటుకోవాలి. ఈ విధంగా మనీ ప్లాంట్ మొక్కలను నాటుకుంటేనే మీ ఇంటికి బాగా డబ్బు ఆకర్షిస్తుంది. మనీ ప్లాంట్ మొక్కను నాటే ముందు ఆ మట్టిలో కొన్ని పాలను కలపండి. ఇలా చేస్తే మీకున్న అప్పుల బాధలన్నీ దూరం అవుతాయి. అలాగే మనీ ప్లాంట్ మొక్కను ఉంచిన మట్టిలో కొంచెం చక్కెరను వేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం నిలకడగా ఉంటుంది. ఆర్థికంగా ఎప్పటికీ నష్టపోరు. మట్టిలో పంచదార కలపడం వల్ల మీకున్న రాహు దోషాలు తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం మన్ మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట నాటడం శ్రేయస్కరం కాదు. ఇది బయట వాతావరణంలో సులభంగా ఎండిపోతుంది. మనీ ప్లాంట్ మొక్కకు మొక్క మీ ఇంటి ముందు ఉంటే అందరి కళ్ళు ఆ మొక్కపైనే పడతాయి. దీనివల్ల మీ ఇంటికి నరదృష్టి కలుగుతుంది. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను మీ ఇంటి బయట కాకుండా ఇంటి లోపల పెంచుకుంటే మంచిది. మనీ ప్లాంట్ మొక్కను ఎండిపోకుండా చూసుకోవాలి. ఎండిన మనీ ప్లాంట్ మొక్క దురదృష్టానికి చిహ్నం. ఒక గ్లాసు నీళ్ళల్లో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి బాగా కరిగించి ఆ నీటిని మనీ ప్లాంట్కు పోయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఈ పరిహారాన్ని ఇరవై ఒక్క శుక్రవారాలు పాటించడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ దూరమవుతాయి. మీ బెడ్రూమ్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే మీ ఇంట్లో ఏ గొడవలు రాకుండా ప్రశాంతత వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ఈరోజు డిన్నర్లోకి అయితే పెసరట్టు అయితే ప్రిపేర్ చేశానండి. డిన్నర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మనీ ప్లాంట్ మొక్కకి నీళ్లు పోస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక వ్యాపారం చేసేవాళ్ళు మీ దుకాణంలో మనీ ప్లాంట్ మొక్కను పెట్టుకుంటే మీ వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. మనీ ప్లాంట్ ఎంత త్వరగా పెరిగితే మీ ఇంట్లోకి అంత సంపద రాబోతుందని అర్థం. మనీ ప్లాంట్ ఆకు ఆకు రసం చాలా విషపూరితమైనది కాబట్టి ఈ మొక్కను పిల్లలకు దూరంగా ఉంచాలి. మీరు పడుకునే గదిలో మనీ ప్లాంట్ మొక్కను పెట్టుకుంటే మీకు ఎటువంటి పీడకలలు రావు, ప్రశాంతంగా నిద్రపోతారు. మనీ ప్లాంట్ మొక్క ఉన్న ఇంట్లో సర్వదేవతల ఆశీర్వాదాలు వెల్లువెత్తుతాయని పండితులు అంటున్నారు. ఇక మనీ ప్లాంట్ నాటేటప్పుడు దాని తీగ నేలకు తగలకుండా చూసుకోవాలి. మనీ ప్లాంట్ మొక్క తీగ పై పైకి పెరగాలి, అంతేకాని దాని తీగ కిందకి వేలాడదీయకండి. అలా చేస్తే మీ ఇంటికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి. మనీ ప్లాంట్ మొక్కని లక్ష్మీదేవి స్వరూపం అని నమ్ముతారు కాబట్టి దీని తీగలు భూమిని తాకకుండా జాగ్రత్త పడాలి. మనీ ప్లాంట్ మొక్కను ఎవరికి బహుమతిగా ఇవ్వకూడదు. ఇది మీ మీకు కీడును కలిగిస్తుంది. కాబట్టి మనీ ప్లాంట్ నుండి ప్రతి ప్రయోజనాన్ని పొందాలనుకుంటే నేను చెప్పిన నియమాలను అయితే తప్పనిసరిగా పాటించాలండి. నేను తెలుసుకున్న విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.